హెచ్ వన్ బి వీసాపై రచ్చరచ్చ. america లో donald trump ప్రమాణ స్వీకారానికి ముహూర్తం ముంచుకొస్తున్న వేళ హెచ్ వన్ బి వీసాలపై చర్చ తీవ్ర రూపం దాల్చింది. ఈ వ్యవహారం డెమోక్రటిక్, రిపబ్లికన్ పార్టీలో అంతర్గతంగా మంటలు రేపుతోంది. వివిధ దేశాలకు చెందిన వృత్తి నిపుణుల సేవలను వినియోగించుకోవాలని భావించే america సంస్థలు ఈ వీసాలను స్పాన్సర్ చేస్తుంటాయి. ఇందుకోసం ప్రతి ఏడాది ఎనభై ఐదు వేల హెచ్ వన్ బి వీసాలను america జారీ చేస్తుంది. వీటిలో అరవై ఐదు వేల రెగ్యులర్ క్యాప్ కాగా మరో ఇరవై వేల వీసాలను తమ దేశంలో అడ్వాన్స్ డిగ్రీలు పూర్తి చేసిన వారికి మాత్రమే ఇస్తుంది. ఈ visa ద్వారా లబ్ధి పొందిన వారిలో భారతీయులే అత్యధికంగా ఉన్నారు. వీసాల అంశంపై ట్రంప్ ఇటీవల స్పందించారు. తాను ఎల్లప్పుడూ హెచ్ వన్ బి వీసాలకు అనుకూలమేనని, అందుకే తమ దేశంలో ఆ వీసాలు ఉన్నాయని america నలభై ఏడవ అధ్యక్షుడిగా ఈ నెల ఇరవైన ప్రమాణ స్వీకారం చేయనున్న ట్రంప్ మద్దతు పలికారు. america లో అత్యంత సమర్థులైన వ్యక్తులు ఉండాలని నేను ఎల్లప్పుడూ భావిస్తాను. మనకు సమర్థులు అవసరం. మన దేశంలోకి తెలివైన వ్యక్తులు చాలా మంది రావాలి. మునుపెన్నడూ లేని స్థాయిలో మనకు ఉద్యోగాలు రాబోతున్నాయి అని కొత్త సంవత్సరం వేడుకలో ఆయన మీడియాతో అన్నారు. ఆయన సన్నిహితులైన elon musk, వివేక్ రామస్వామి సైతం ఈ వీసాలకు మద్దతు ప్రకటించారు. ఇక ఏఐపై వైట్ హౌస్ సీనియర్ పాలసీ అడ్వైజర్గా శ్రీరామ్ కృష్ణన్ను ట్రంప్ ఎంపిక చేశారు. ఆయన నియామకంతో హెచ్ వన్ బి వీసాలపై వ్యతిరేకత ప్రారంభమైంది. నైపుణ్యం కలిగిన వలసదారుల కోసం గ్రీన్ కార్డుల విషయంలో ఉన్న పరిమితులను తొలగించాలని గతంలో శ్రీరామ్ పిలుపునిచ్చారు. దీనిపై ట్రంప్ మద్దతుదారుల నుండి తీవ్ర ప్రతిఘటన వ్యక్తమవుతోంది. ఈ విధానం అమెరికన్ల ఉద్యోగాలను హరిస్తుందని వారు వాదించడంపై మస్క్ మండిపడ్డారు. స్పేస్ ఎక్స్, టెస్లా తరహాలో america ను బలోపేతం చేసిన వందలాది కంపెనీలను స్థాపించిన నాలాంటి వ్యక్తులు ఇక్కడకు రావాలంటే హెచ్ వన్ బి వీసాలదే కీలక పాత్ర. అందుకే ఈ వీసాలపై ఎవరితోనైనా యుద్ధానికి సిద్ధమే అని ఎక్స్లో పేర్కొన్నారు. అలాగే వివేక్ రామస్వామి మాట్లాడుతూ నైపుణ్యం కలిగిన గ్రాడ్యుయేట్లను america తక్కువ స్థాయిలో తయారు చేస్తున్నందున విదేశీ నిపుణులను దేశంలోకి అనుమతించడానికి హెచ్ వన్ బి ఉపయోగపడుతుందని పేర్కొన్నారు. హెచ్ వన్ బి వీసాల వ్యవహారంలో ట్రంప్ సన్నిహితులు ఇద్దరు తప్పు చేస్తున్నారని డెమోక్రటిక్ సెనేటర్ బెర్నీ శాండర్స్ గురువారం వ్యాఖ్యానించారు. అత్యంత నైపుణ్యం కలిగిన అమెరికన్ ఇంజనీర్లు, ఇతర టెక్ వర్గాల్లో కొరత కారణంగా ఈ ఫెడరల్ ప్రోగ్రాం మన దేశ ఆర్థిక వ్యవస్థకు అత్యంత ముఖ్యమైనదని మస్క్, అనేక మంది ఇతర బిలియనీర్లు, టెక్ కంపెనీ యజమానులు వాదించారు. దీనికి నేను అంగీకరించను.
ఉత్తమమైన ప్రతిభావంతులను నియమించుకోవడం ప్రస్తుతం ఈ కార్యక్రమ ప్రధాన ఉద్దేశం కాదు. మంచి వేతనంతో కూడిన అమెరికన్ ఉద్యోగాల్లో విదేశాల నుండి తక్కువ వేతనంతో కూడిన ఒప్పంద సేవలను నియమించుకోవడమే లక్ష్యం. ఎంత చౌకగా కార్మికులను నియమించుకుంటే అంత ఎక్కువ డబ్బును ఈ బిలియనీర్లు ఆదా చేసుకుంటారు అని శాండర్స్ పేర్కొన్నారు. కార్పొరేట్లను సుసంపన్నం చేస్తూ విదేశాల నుండి వచ్చే కార్మికులను దోపిడీ చేయడానికి ఈ వ్యవస్థను ఉపయోగిస్తున్నారని ఆరోపించారు. అయితే ఆయన స్వంత పార్టీకే చెందిన ఇండో అమెరికన్ డెమోక్రటిక్ చట్టసభ్యులు రో ఖన్నా, రాజా కృష్ణమూర్తి, శ్రీ థానేదార్ మాత్రం ఈ కార్యక్రమానికి మద్దతు ప్రకటించారు.